chaffcutter చూస్తే మీ ఇది చాలా బాగుంది.
సార్
bt five అని చెప్తున్నారు దీన్ని.
అవునండి, ఇది మేము మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏలూరులో తీసుకున్నామండి.
ఏ, ఇది ఎక్కడి నుంచి కొన్నారండి?
చాలా బాగుంది సార్. బాగుంది మీన్స్ పర్ హవర్ మాకు సర్దార్ తోటి ఒక ట్రాక్టర్ సూపర్ నైఫర్ తీసుకుని వస్తే వన్ అవర్ ఈజీగా తీసుకునేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీని మీద నేను ఒక ట్రాక్టర్ మెటీరియల్ మా వాళ్ళు ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో కట్ చేస్తున్నారు. Half inch to one inch అలాగా.
ఉమ్.
దీనికి గేర్ సిస్టమ్ కూడా ఉందండి, కావాల్సిన సైజ్ కూడా ఉంది.
ఎంత హెచ్పి అండి ఇది?
మోటార్ త్రీ హార్స్ పవర్ అండి. త్రీ ఫేస్ ఉంది, సింగిల్ ఫేస్ ఉందండి. మేము సింగిల్ ఫేస్ తీసుకున్నాం. డౌన్ బ్లోయర్ కూడా సౌకర్యం ఉంది.
ఉమ్.
మా వర్కర్స్ వచ్చేసి అప్పర్ బ్లోయరే వాడుతున్నారు.
ఉమ్.
నేను పే చేసింది అయితే దీనికి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్.
ఇరవై నిమిషాల్లో ఒక టన్ అయిపోతుంది గడ్డి.
ఇరవై నిమిషాల్లో టన్ను అంటే గంటకు రెండున్నర మూడు టన్నులు ఆడుతుంది.
ఆ. ఆ, గియర్ గియర్ అన్నీ బాగానే నడుస్తుంది.